పంపాలి.
పంపమ్మా, నీ ఫోన్ కూడా కావాలి. ఇస్తలే, ఇచ్చేసి పంపిస్తా.
నాకు ఛార్జింగ్ లేదు.
పోరా అటు పోరా. మీరిద్దరు కలిసి ఏం చేద్దాం అనుకుంటారు నీళ్ళలో?
ఏ నీలో.
ఎవరు
డియర్ ఫ్రెండ్స్,
రాకింగ్ ఎక్కండి.
అన్నా దా, ఫుల్ మంచి గరం గరం నీళ్ళు. అమ్మ ఇట్రామ్మా, నీకు విషయం తెలుసా?
నన్ను ఎక్స్పోజ్ తీయించాలి.
ఆ?
నన్ను ఎక్స్పోజ్ తీయించాలి ఇప్పుడు నువ్వు.
మంచిగా ఉన్నాయి నీళ్ళు, గరం ఉన్నాయి.
నీ 700కి 800కి ఎన్ని చూపించేయాలి.
ఆ. అయ్యో భగవంతుడా శంకర.
అదిగో. ఈ యాక్టింగ్ వద్దు.
ఆ?
ఊడిపోతే లోపల ఛార్జీలు అన్నీ ఉన్నాయి. మీరు వెంకటమణి, మీరు
ఏం దుగ్గు, నా వల్ల కాదు. అమ్మో.
రండి.
ఆ? అది ఎట్ట పిలుస్తున్నావే తల్లి, రండి అంటే.
మరి ఏంటి నాకు ఒకదానికి నా?
అరే.
మరి
నేను ఎందుకు దిగుతా? నేను ఒకదాన్ని పాపం మీరు రావాలనుకున్నారు, ఒకటే దిగుతారు.
రైట్ రైట్ రా రే తమ్ముడు, రే ఏ తమ్ముడు ఇట్రా, వీడియో తీద్దురు, వీడియో తీస్తా తమ్ముడు.
రమ్మని.
ఫోన్ తీసి ఛార్జింగ్ పెట్టిన ఎవర్రా?
ఇట్లా. లక్ష్మమ్మ పా, చెయ్యి, స్నానం చెయ్యి.
దిగండి, ఫస్ట్ దిగండి. ఎవరు దిగుతారు? ఓయ్ బాబోయ్,
దిగాలే.
ఆ?
జాగ్రత్త, జోడు కళ్ళు.
సరే, నువ్వు తీద్దావా?
ఆ, చేస్తానా?
చేస్తావా? చెయ్యి.
ఎవరు
అన్నా, నాకు చల్లి పడదు.
ఈయన చూస్తా కూర్చుంటాడు. అబ్బే.
చల్లలేదన్నా చూడు, నీళ్ళు చేయబెట్టు.
అమ్మో, నా వల్ల కాదు.
అరే పోరా, స్నానం చేయపోరా.
ఏమండి, మీరు తీయండి రాకి. నాకు నాకు తీయండి, నేను సరదాగా చూసుకుంటాను.
ఏంటిది?
వీడియో.
నీ బాడీ ఎట్టుందని చూసుకుంటావా?
మరి అంతే కదా.
ఆ, లక్ష్మమ్మ వేసాడు ఇక.
వా.
ఇప్పుడు ఆడు నిన్నేస్తాడు, నువ్వు ఆడినేస్తా చూస్తా.
మధ్యలో మీరు ఎత్తారో చూస్తాను నేను.
లక్ష్మమ్మ వేస్తాడు.
నేనమ్మా.
ఆ?
అసలు మీరు ఏమి ఎరగరు. ఎక్కడ అమ్మాయి కనపడినా ఉష్షు, ఎక్కడ అమ్మాయి ఆంటీ కనిపించినా ఉష్షు.
నువ్వు ఆంటీవి కాదు, అమ్మాయి కాదు, మరి నేను ఎట్లా ఉషా అంట?
ఒరే వేరే చిన్నోడేడి, చిన్నోడు నా ఊరుతున్నాడు.
రే లేవురా
నువ్వెందుకు సిగ్గుపడతా?
అరే శివ నర్రా.
నీ శివగుద్ద. నువ్వు స్విమ్మింగ్ స్విమ్మింగ్ అని చెప్పి మళ్ళీ పక్కకు పోయినావు.
ఇంకొకరు ఎవడు, ఇంకొకరు ఎవడు దిగిపోతానన్నారు.
ముసల్దాన్ని ఉన్న కాడ ఉండక స్విమ్మింగ్ స్విమ్మింగ్ అంటే
ఏ వీడియో, ఏ తమ్ముడు వీడియో పెట్టమ్మా నువ్వు, నాకు
వీడియో నడుస్తూనే ఉందనా?
ఇటు చూపెట్టు.
అన్న అటు అటు నిత్య.
తీసి అది తీసి తెగితే మేము కనపడతాయి. హలో ఓమ్మా.
అమ్మా రామా,
దిగని దిగని, కంగారు పడకు.
ఏ రెడీ రెడీయా? ఇగో ఈమె చూపెట్టు తమ్ముడు.
అరే ఇది చూడమంటది, చూపించమంటది మళ్ళా.
అరే నువ్వు ఇటు రారా డివో పరే.
ఫ్రెండ్స్, లక్ష్మమ్మ ఇవాళ స్విమ్మింగ్ చేస్తుంది చూడండి. అవి తీసి
ఫస్ట్ నువ్వు దిగు. చలి చలి చలి. అమ్మ, అక్కడ లోతున్నదంట.
ఇగో నువ్వు కాదు, బిగ్ని మీద
రెడీరా? దుంకుతారండి,
రైట్.
దిగాలి కదా, నువ్వేంటి అది మరి స్టార్ట్ చేసావు?
దుంకాలా
ఏది ఏది ఇదే ఉంది.
అన్నా? దుంకా మరి జారే.
ఏ ఫస్ట్ నార్మల్గా దిగు, ఫస్ట్
లే
ఇట్లా నీ వీడియో ఒకటి తీయవా ఇట్లా?
నార్మల్గా దిగు.
నీ ఫోన్లో వీడియో తీయవా?
అబ్బా.
ఆహా, ఇది తీస్తే ఇంకేం కనపడతలేవు.
వస్తుంది, వీడియో వస్తూనే ఉందనా?
ఇటు చూడు.
వీడియో తీయ ఒకటి.
వీడియో నడుస్తుంది.
అది కాదు, నీ దాంట్లో ఇట్లా ఇట్లా తీ.
ఇగో అత్త, ఇటు చూడు.
పొడుగుది నన్నది, ఓన్లీ నన్నే అన్నది అన్నది.
ఊ, చలి చలి.
రెడీయా? Ready ready
ready.
Right.
అరే ఫస్ట్ ఫస్ట్ ఒక మనకు మునిగినాక చేస్తే కాదా చరణ్?
వీడియో రెడీ అమ్మా. నువ్వు ఎడుస్తావు.
చూస్తున్నానా?
ఏ అత్త ఇటు చూడు, అత్త ఇటు చూడే.
రెడీ అజాని?
ఏ అత్త,
ఊరు నాయను, అమ్మో చరణ్ బాబు నువ్వు బాగానే ఉరికేసావు.
ఏ అత్త ఇటు చూడు.
ఎట్లా వచ్చినా? మస్తు వచ్చిందా?
ఏ అత్త, ఏ ఏ ఏ ఇటు చూడు. అటు పోతే కాదు, ఇటు చూడు.
జారుతుందిగా, జారిపోతుంది ఇక్కడ బాబోయ్. అమ్మో జారుతుందమ్మా, జారుతుంది ఇక్కడ నిజంగా
కర్మాల కురుకుల మడ్డ కదరా.
జాతలేడు, కాలు పట్టి గుంజుతున్నాడు.
జారుతుందమ్మా బాబాయ్. కాదు చరణ్ బాబు అక్కడ ఉన్నాడు బాబాయ్.
కింద కింద పోరడు పోరడు
అమ్మో ఓ వీడిక్కడే ఉన్నాడు.
రెడీ రెడీ
కాదు, కింద పోరడు ఒకడు ఉన్నాడు చూడు.
లేడు లేడు,
తీజాని ఇక్కడ
ఏందత్త ఏం చేస్తున్నావు?
స్నానం చేస్తున్నా. స్నానం ఏమీ లేవు మరి స్విమ్మింగ్ పూల్లో ఏముంటాయి?
ఏం లేవేంది మొత్తం?
రెడీయా?
ఏముండవు.
కింద కూడా ఏం వేసుకోలేదా?
అదో అక్కడ ఆ బాబుని చూపించు ఫస్ట్, ఆ బాబుని చూపించు.
ఏమైతుంది అత్త? మామ కావాలా?
కాంత పగలే జాయి భాయ్.
అత్త
రెడీ.
మామ కావాలా?
మధ్యలో తీయాలి నైట్ ఏంటంటే
అరే ముని ఉత్తరింగారు బా.
ఇది నైట్ స్విమ్మింగ్ అంటారు అత్త.
అమ్మా.
అరే ముసలిదాని గుంజి లోపల పోరా, లోపల కాలు
లోపలికి ఉందంట, లోపలికి ఉంది.
ఏయ్ ఏయ్ బాబు ఎవడే ఉన్నాడు ఇక్కడ? ఎవడక్కడ ఆగి నుంచున్నాడు కదా, పైకి ఎక్కిస్తావా?
పోరా రే, పోరా రే, అరే
ఏ వద్దు.
ఏ తప్పమ్మా తప్పు తప్పు బాబాయ్.
గుంజిపోరా, లోపల గుంజిపోరా.
అయ్యి బాబు వద్దు సార్ బాబు, నాకు భయం, అప్పుడే వణుకొచ్చేస్తుంది.
ఆయన ఆమె నాకు గుంజుకోమో.
చరణ్ లోపల లోపల తీసుకో, ముసలిదాన్ని లోపల తీసుకో చరణ్.
లే లే వద్దు వద్దు, నాకు భయం.
లేదు ఎక్కడ కెమెరా కట్టు.
పైన ఎండాకాలం అయితే పర్వాలేదు, ఇప్పుడు పోదులు
అది ఏం కాదు, వాటర్ ప్రూఫా?
ఏం కాదు, వాటర్
వాటర్ ప్రూఫ్ అది.
శ్యామా
లోపల పోయి తీస్తాడు.
లోతు లేదన్నది ఎంత లోతుందో నా లోతుంది.
ఏ కుదిరినాత 1.5 లాఖ
ఏమా ఏమో లక్ష్మమ్మ
స్విమ్మింగ్ చేయి అత్త, అంతా స్విమ్మింగ్ చేయి.
దా చాలా దా. ఈ ఆన మొదల బట్ట ఇంటికి పోతే ఎడుతుంది, ఎంజాయ్మెంట్ దొరుకుతుంది.
చలి గాలిలో సాంగ్ పెట్టండి, చలి
ఎవరో నీకు బరువు 10 నిమిషాల తర్వాత వెళ్ళిపోవాలి.
సాంగ్ లేదు.
ఈ రోడ్ చౌరస్తా
గాలిలో. మరి ఎందుకు దిగమన్నావురా? 10 నిమిషాలకే దిగే కదా ఉండాలి కదా, ఎందుకు దిగమన్నావు?
వాడు కాదు, వాడు కాదు పాపం, ఒక వాడి దిగమన్నాడు వాడు.
ఏం కాదు అర్ధగంట అటు ఇటు.
సగంలో పెట్టేస్తావా? సగంలో తీసేస్తావా?
ఎందుకు అన్న నాకు తీయ,
పడరా వీడియో ఉంది ఆమె.
నాకు తీయ
నా మామూలు కాదురా తమ్ముడు,
పైన.
ఆమె తీయాలి.
ఆమె నాకు నీళ్ళలో పట్టుకోతే అప్పుడు తగ్గ.
పట్టుకోపోరా మరి, చెప్తావేంది?
ఓయ్ పిచ్చాక్షన్ లేదు బాబు, నా అసలు ఇక్కడే నాకు వణుకొస్తుందమ్మా.
లక్ష్మమ్మ అటు పోదామా?
ఏ ఇంక మూల మీద
నువ్వు నాటకం చేయకమ్మా.
కానీ బాగుందారా?
ఏ గెచ్చ ఉన్నాయి ఇగో.
అరే అయ్యో అయ్యో అయ్యో
అరే ముసలి తీసుకోరు లోపల.
వద్దు వద్దు, శ్యామన తీసుకుపోతాడు వస్తుండు.
వీడెవడు రైడు అబ్బగాడు. నువ్వు పోరా, నువ్వు పోరా, నువ్వు పో.
శ్యామ నువ్వు అటు పట్టు, నువ్వు ఓడి చలవా ఓడి చలుతు.
లక్ష్మమ్మ జాగ్రత్త మరి.
బాబు ఎంత ఎక్కువద్దమ్మా, మీకు తెలియదమ్మా, నేను 80 సంవత్సరాలు బాబు నాకు.
అత్త ఏమనిపిస్తుంది?
మాముంటే అయిపో అనిపిస్తుంది.
అత్త ఏమనిపిస్తుంది?
హ్యాపీ
మామ కావాలా?
నువ్వు కావాలి మరి. నేను కాలు పట్టి లాగాను అనుకో, అప్పుడు బాగుంటుంది.
జానీ భాయ్ కావాలా?
గుంజ గుంజు, కాలు పట్టు గుంజు. ఏందత్త వెనక ముంగడ ఏం వేసుకోలేదు, మీద కింద
ఏ వేసుకోలేదు, కనిపించట్లేదు అబ్బరా.
రానా?
నిక్కరు స్విమ్మింగ్ పూల్ అంటే ఏంటి?
अरे उधर चढ़ते हो तो उसको कपड़े दे रहे
నిక్కరు బాగా వేసుకుంటారు
బాగానే ఉందిరా మంచిగా.
भाई।
కిందేముంది?
కింద నిక్కరు.
గుంజుర్రా ముసల్లాని గుంజు.
స్విమ్మింగ్ పూల్ దిగుతాను దిగుతాను అన్నవాడు నువ్వే కదా.
ఆ?
దిగు, నువ్వు పొద్దు నుంచి నువ్వేనా అంటున్నా స్విమ్మింగ్ పూల్ అని.
నేను దిగినా.
అరే ముసల్లాని
దిగు.
ఈమె కాదమ్మా, ఇక ఈమె ఈమె.
గుంజుర్రి. అరే
అమ్మో ఏమన్నా
అరే జరిగిన తప్పు దేరే భాయ్.
కాదురా, అరే
అరే
అక్కడ ఎవడు?
అరే మా అత్తని గుంజుర్రా, అరే
వీడియో చూడరా తమ్ముడు. అరే
బాస్
మా అత్తని గుంజుర్రా, లోపల గుంజుర్రా, కొంచెం లోపల తీసుకోర్రా, స్విమ్మింగ్
ఏ తప్పు
మీరు జర్కిన్ వేసుకోండి ఆంటీ,
చేస్తుంది.
నాయన, తల తడిపేస్తావు చెప్పు.
ఈ లారీలో మీకే చూస్తారు.
తల తడపకమ్మా.
సరే ఇట్లా అమ్మా, నువ్వు అట్లా మెల్లగా ఎక్కి పైన వచ్చి మళ్ళీ దుంకాలి సరే.
ఏం గతి ఏం గతి
అగో పట్టుకుంటుంది, అగో.
ఆంటీ?
అగో
ఏయ్
ఆంటీ
అయ్యో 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 అయ్యో.
అయ్యో అమ్మ మాకి కిరికిరి కిరికిరి కిరికిరి.
అంతే కదా మరి. దిగు దిగు అంటే ఏంటి?
ఆన్ పట్టుకో, ఆన్ పట్టుకో.
అరే ఈ వీడియో తీయరా, వీడియో పెట్టు.
अरे अब्बा तुम्हारे फोन लेके मैं फोटो निकाल रहे।
అరే అరే తమ్ముడు నేను వీడియో
అరే అది మనది హైదరాబాద్ కాదు, ఫోన్ స్టేటస్ పెడితే
అరే నువ్వు వీడియో పట్టుకోవాలి. అరే దీంట్లో వస్తుంది సార్, ఇది కూడా వస్తుంది.
వస్తుంది వస్తుంది వస్తుంది.
జాగ్రత్త, జారుతుంది వాటరు. ఏమండి పొద్దున్న నుంచి చలిలో ఎవరన్నా దిగమంటారో దిగారండి. దిగాక అందరూ ముడుచుకుంటున్నారు, ఇలా ఇలా ముడుచుకుంటున్నారు.
ఆంటీ మీరు జర్కిన్ వేసుకోండి, టాప్ జర్కిన్.
ఏం దగ్గర వేసుకున్నావు గొడవ ఏది తెప్పించరు.
ఏం చేస్తావే?
ఏ ఉండని తీరా మరే, అట్నే ఆమెకి ఎంజాయ్.
అరే అబ్బో
వేసుకోండి.
ఏంటది?
ఎందుకు అరే
సిచి జరగన్నా, లైట్ లైట్
ఒరే నీకు సిగ్గొచ్చిందా? నీకు సిగ్గొచ్చిందా? నీకు సిగ్గొచ్చిందా చెప్పు. నేను ఇంకా ఏదో అనుకున్నాను, షర్ట్ ఎత్తున్నాడు.
సిచి
షర్ట్ ఎందుకు?
అంటే నిన్ను చూడలేక, నిన్ను చూడలేక.
దిగురా,
అరే స్విమ్మింగ్ పూల్ అంటే అంతే కదమ్మా.
బాగా. అరే నీ అరే పూరన్ మునుగుతాడేమే.
గిటు వేలు
అడుగోమ్మా, మంచిగా ఆడుకోమ్మా.
అరే పొట్టగా టీషర్ట్ మాట పైగా మీద ఆ పూరన్ అంగి పోతాడు వాడు.
బాబాయ్ వద్దమ్మా, భయం.
జర అరే అరే और आप ठंडा कैसा जाता मैं నువ్వు తిద్దరు.
అత్త ఏం చేస్తున్నావే?
ఆడుకుంటున్నా నీతోటి.
ఎవరితో? ఎవరు లేరు పక్కన. ఇగో ఈ పోరగాళ్ళని తీసుకో. ఇగో
హాయ్
అరే అటు పోర్రా, మా అత్తతో పోరి ఫోటో దిగిపో,
తప్పు తప్పు
ఫోటో పోయి అత్తదే కూడా
ఫోటో దిగిపో.
తప్పు తప్పు తప్పు.
ఆహా ఫోటో దిగిపోర్రి, ఏం ముట్టుకోకూరు
ఫోటో నాడు దిగు.
ఫోటోనా?
ముసల్దాన్ని ముట్టుకోకూరు. ఏ పోరా నువ్వు కూడా పోరా రై, ఫోటో దిగుకు ఫస్ట్, పట్టుకోకూరు ముసల్దాన్ని, మళ్ళీ మూడు వస్తుంది.
ఫోటో ఫోటో నాడు దిగుదాం. దగ్గర కట్ట పోయి అట్లా దగ్గర.
అత్త ఎవరే ఇల్లు?
వీళ్ళు తమ్ముళ్ళు పాపం ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఓకే అన్న.
తమ్ము
ఓకే అంటే ఎవడాడు ఆడెవడు ఇందాక నుంచి దిగు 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 అన్నాడు.
తమ్ముళ్ళ
నువ్వు దిగరా, నువ్వు దిగరా.
అవి ఆడే, ఇగో నీ పక్కన ఉన్నాడు.
వీడి కాదు, ఒక ఆడు అడుగో అడుగో ఇందాక నుంచి దిగమన్నాడు ఆడే ఆడే అమ్మా.
కాదు కాదు, ఇగో వీడే. అరే వాడు ఎప్పుడు తెంగాలని చూస్తుండు వాడు. అరే రా మనకి అర్థమవుతలేదు.
నాటకం ఆడకు.
నేను చెప్పిన
చలి గాలిలో
అరే అవును స్టేటస్ లో మరి చాలా क्या बोलती రే.
కాదు, ఎవరో ఒక సాంగ్ అన్నా పెట్టకుండా నేను చేయమంటే ఎలా చేస్తానమ్మా?
నాకైతే కొత్త కొత్తగా ఉంది
మావాడు
స్వర్గం.
అరే పాటలన్నా పెట్టుర్రా, అరే పాటలన్నా పెట్టిర్రా పాటలంటే పెట్టిర్రా ముసలిదానికి.
కావాడు ఆరు పుర్రలు తీసుకొని అరే
చలిగాలి. నేను ముసలోడు, నేను ముసలోడు అంటాను.
అరే
ఏంటి ముసలిదంటే స్విమ్మింగ్ పూల్ స్నానం చేస్తాడని సిరకు.
వాన జల్లు గిల్లు డెక్కు కార్లో పెట్టొచ్చిన
ఆ సాంగ్ పెట్టండి, ఓ అన్న జల్లు పెట్టండి పోనీ. బాగా బాబు ఎక్కడెక్కడ వెళ్ళిపోయారు?
వాన జల్లు పొంగుతుంటే వంగవమ్మ.
ఎట్లాగమ్మా.
నీ పాడండి, ఒక పాట పూర్తిగా పాడండి.
నేనేం పాడాలి బైక్ లేని వాటితోటి.
నువ్వు చలిగాలి అది ఇది వాన జల్లు అది సాంగ్ పాడండి ఎవరన్నా.
ఎల్లు వచ్చి గోదావరమ్మ
పాడు.
అమ్మ నేనేం చెప్పాను, ఇది పాడు.
అసలు మైక్ కావాలి.
వెళ్ళి వచ్చే గోదారమ్మ దీంట్లోనా?
అరే బాగా
అరే అబ్బో ఈ వీడియో నికాల్ బేటా నాకు निकाल के मेरे को भेज दो.
వస్తుందా జర? పట్టుకోనా?
వద్దు
చిన్న అయినా చూస్తారు, చూస్తే స్టేటస్ అవరత్ పుట్టంగా లేక జాతీయ అంటారు.
వద్దు.
ఇది హైదరాబాద్ కాదు పల్లె కొంప.
ఏమండి స్విమ్మింగ్ పూల్లో స్నానం చేస్తే 5,000 ఇస్తానన్నాడండి. ఆశపడి చేస్తున్నాను, ఏమనుకోకండి, నేను ఆర్టిస్ట్ని, ఏవైనా చేస్తాను.
అయ్యో, కానీ ఏం చూపిస్తలేవంట మరి.
5,000 పోనీలే రెంట్కైనా వచ్చేస్తున్నాను, నేను
కాదు, ఏం
అది
చేస్తున్నానండి అంతే.
చూపిస్తలేవంట.
అట్లా ఎక్కి టైప్ కొట్టాలి మరి ఆర్టిస్ట్ అంటే.
కాదు, ఏం చూపిస్తలేవంట మరి.
ఏమి చూపించరమ్మా.
అదే లేదా अरे पानी पी के मर गया
అదేమంటున్నావు?
నేనేమన్నాను, చలిగాలిలా పాట పెట్టండి అని చెప్పాను, లేకపోతే వాన జల్లు అదన్నా పెట్టండి. ఏదో ఒకటి అనుకుంటే నేను యాక్షన్ చేస్తే బాగుంటుంది. కానీ ఏమనుకున్నా ఏం చేస్తానమ్మా.
ఏ పాట అంటే వాడుర్రా మీరు కూడా. గిడేమో భలే పాటలు పాడుతున్నారు
అక్కడ కూర్చున్నాడు
ఏ మైక్ అరే శివ
ఏ మైక్ కూడా మైక్ అవసరమా?
ఆ శుద్ధమొద్దు, అక్కడ కూర్చున్నాడు. నువ్వు సాంగ్ అన్నా పెట్టు, ఏమి పెట్టుకుంటే ఎలాగమ్మా?
అరే పాట అన్నా పెట్టరా.
ఆ డెక్కు ఆడ పెట్టేసింది, నేనే పెట్టేసిన వాస్తవానికి.
ముసలాన్ని నీళ్ళు పోయిర్రా, నీళ్ళు పోయిర్రా. అరే నీళ్ళు పోయిరు కొన్ని.
తప్పు తప్పు.
రే
ఫోటోగ్రాఫర్ అన్నా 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 బాక్స్ తెప్పేయమంటుండు,
ఏరి వీళ్ళు నల్లబాబాలు ఏరి.
రారా తమ్ముడు.
బాక్స్ మైక్ తెమ్మంటుండు.
ఏ వద్దొద్దు వద్దొద్దు, ఇట్రా. కాపీ రైట్స్ వస్తారే,
ఏమైతే
కాపీ రైట్స్ వస్తాయి తమ్మి.
అక్క
బాపిరేట్స్ అంటే
ఓయ్
వేరే పాట పెడితే కాపీ రైట్స్ వస్తాయి.
స్విమ్మింగ్ చెయ్యే, నువ్వు ఉత్తుతో నిలబడితే ఏం లేదు.
మిమ్మల్ని దిగితే అప్పుడు స్విమ్మింగ్ పూల్ చూపించాను.
జర తెమ్మనా నా పాట పాడదాం.
మీరు దిగిన ఒక గంట గంట వెనకాల నుంచి ఒక గంట గంటని బాగా పడతాడు.
నేను వచ్చింది అనుకో బిడ్డ, మొత్తం మునుపుతా అనుకునేవమ్మా.
అలాగే అంత సీన్ లేదులే.
అయిపోయిందా మొత్తం చదివేసిరా? మరి అన్ననే కూర్చుంటారు పోయి, అన్ననే కూర్చో చేతనైతే లేదా? టింగ్ అంటుందా మరి? ఎట్లా ఉంటుంది మరి? ఎట్లుందో లాస్ట్ టైం ఎట్లయితే గుద్దలమైంది నాకు. పట్టుకో మొత్తం పట్టుకో.
ఇవాళ లక్ష్మమ్మ ఒక స్విమ్మింగ్ పూల్లో దిగాము, స్నానం చేసుకొని
ఆయన తీసుకుంటుంది మంచిగా అన్న. ఆడను ఒకళ్ళు పూర్వాలు తీరు అంటే తీస్తలేరు.
ఓయ్ ఓయ్
కూరగాయలు.
ఏం చేయాలా?
వస్తాడు ఇప్పుడు, వస్తాడమ్మో.
ఎందుకు భయపడుతున్నారు అట్లా? ఏం చేయ అక్క?
ఆడు బీసిపోతాడు బాబోయ్,
అవి ఇండియల్కో వాడు
బీసిపోతాడు బాబోయ్. ఏయ్
ఏమైందా ఏమైందా?
నాకు భయమేస్తుందమ్మో.
ఏమన్నా తీరా అమ్మమ్మ ఏమన్నా తీరా అమ్మమ్మ ఏమన్నా
నాకు వద్దు బాబోయ్, నేను అసలే అల్లిపోయి అలకెట్టాడు మూడు మాల అలకెట్టాడు.
అరే
అమ్మమ్మ ఏమన్నా పోరా అమ్మమ్మ ఏమన్నా
యాక్చువల్గా ఏ ఆగు రే ఆగురా.
ఏమన్నావురా, నేను అమ్మమ్మనా?
ఇగో లక్ష్మమ్మ, ఇగో లక్ష్మమ్మ స్విమ్మింగ్
నేను అమ్మమ్మ, అమ్మమ్మ నేను.
అమ్మమ్మ అమ్మమ్మ ఏమన్నా అమ్మమ్మ ఏమన్నా
చేసి అగో భయపడుతుండు, అగో భయపడుతుండు అమ్మ.
వెళ్ళిపోరా పిచ్చోడు, వెళ్ళిపో.
అరే ఇగో భయపడుతున్నావు.
పిచ్చి నా కొడక, మరి ఎందుకు వచ్చావు అంత?
అరే లక్ష్మమ్మని చూసావు, వాడు ఉరుకుతున్నావు.
అరే పిచ్చి కూడా
నేను ఎక్కేస్తాను, నేను ఎక్కేస్తాను.
ఏం చేయక దుంకో ఏమన్నా.
లక్ష్మమ్మని చూసావు, లక్ష్మమ్మ స్విమ్మింగ్ చేస్తుంటే చూసావు, పోరుడు ఉరికిండు. అరే ఏమైందిరా? అరే అగో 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 ఏమైందిరా? అరే లక్ష్మి ఏం కనబడి, ఏం కనబడ్డారా?
అరే
ఏం చూసినావు, ఏం చూసినావు?
మరి ఎందుకు ఎందుకు అలా బెదిరిపోతున్నారు?
ఓ లక్ష్మమ్మ, అమ్మా ఇట్లా నువ్వు మెల్లగా నడుచుకుంటూ ఇట్లా కిందికి రా.
అరే లక్ష్మమ్మ, లక్ష్మమ్మ
ఎక్కు పైనకి ఎక్కు.
ఏ అద్ద అన్న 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 ఏ ఆస్తి
ఏమైందమ్మా?
ఓ లక్ష్మమ్మ,
అన్న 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 సాయి
పాదాలు పాదాలు అంటారు.
ఏం చూపించిన వానికి?
అన్న
రెడీ.
ఏంద్రా
సాయి అన్న
ఏం చూపించినావు అంటున్నా?
ఎక్కమ్మా ఎక్కు.
అన్న ఏం కాదు యూట్యూబ్ మీద ఎలాగా అన్న ఏ గవి యూట్యూబ్లో పెడతాను.
రోడ్ మీద కనిపిస్తుంది, అద్దు గలీజ్గా రోడ్ మీద కనిపిస్తుంది, తిరుగుకుంటా
ఏదిరా? ఏ కనిపించదు.
కనిపిస్తుంది, నాకు తెలియదా?
కాదత్త, ఏం చూసినావు?
అంటే అర్థం కాలే.
వాడు ఏం చూసిండు నిన్ను అట్లా ఉరుకుతుండు?
గలీజ్గా ఉంటుంది. ఎవరైనా నష్టపోయేటోళ్ళు ఉంటే
ముసదా
నన్ను చూడలేదు, వాడికి వాటర్ అంటే భయం.
ఆమె లోపల
అమ్మా మెల్లగా ఆడి పైన తొందరగా ఫస్ట్ లోపలిది.
మన ఆమెకి ఎవరేమన్నారు కదా
ఏం పని
అట్లా ఏం కాదు భయ్, అట్లా అనుకుంటా అర్ర పల్లెటూరు రోడ్ నీకు తెలియదు.
వాళ్ళు ఏమంటారు?
నూకాలా?
ఏమో
అట్లా అనుకో, ఆ టైప్లో అనుకుంటారు
దిగమ్మా, దిగు.
ఈడికి రా, వీడికెళ్ళి నూకుతారా ఇట్లా?
ఇలా
ఏ దిగు
దిగు తొందర దిగు,
దూకులేనమ్మా, భయం నాకు, మిమ్మల్ని లాగేస్తారు. నేను వాళ్ళ
సరే దా.
నాకు మాత్రం జాగ్రత్త.
దిగు దిగు మెల్ల దిగు.
మెల్ల మెట్లు మెల్ల జాగ్రత్త అన్న.
శివ దుంకు దబ్బన
ఓ ఇగో స్విమ్మింగ్ పూల్లోకి దిగుతున్నా లక్ష్మమ్మ.
ఏం కాదు దుంకు.
అత్త ఏడిపోతున్నావే?
దిగమ్మా.
స్విమ్మింగ్ పూల్,
స్విమ్మింగ్ సింగపూరా?
స్విమ్మింగ్ పూల్ శరణ బాబుతోటి సరసలాడటానికి దిగుతున్నా.
సరే కొడుకాను.
దిగు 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 దిగు.
నేను వస్తున్నా వీడియోలా.
అరే వాడిని ఎత్తుకరా వాడిని. అరే రారా, గిటే ఉండు, ఇటే ఉండురా.
అరే రారా రారా.
ఇప్పుడు
అరే ఎందుకురా, ఏం చూసినావు అంత భయపడ్డావు?
లక్ష్మమ్మ
వాటికి వాటర్ అంటే భయం అంటే మీరు అలా చేయకండి మరి.
వాటర్ కాదు, నువ్వంటే భయం మనకి.
వాడు ఫిట్స్ వచ్చినట్టు.
నేనంటే భయం ఏంటి?
నీ దగ్గర తీసుకుపోతే నువ్వేం చేస్తావు?
వాడు లక్ష్మమ్మనేమో చూసిండు, పరుగో పరుగు. ఏం చూసిండు? ఓ లక్ష్మమ్మ ఏం చూపించినావు?
అమ్మా ఇటు రామ్మా, ఇటు దా మెల్లగా ఇటు రా.
నీళ్ళు పడవమ్మా.
వాడు వాడిని ఏమనుకుర్రా పాపం.
ఏ పోబే, ఏం చూపించాలి?
ఏమన్నారా
గుంజరా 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 వాడిని గుంజ, పట్టురా.
ఏ వద్దు
ఏయ్ ఆడు తాగేస్తున్నాడు నీళ్ళు, అలా గెంటుకు.
ఏమన్నారా నువ్వు గడ్డకెక్కినావు అనుకో లోపల తీసుకోపోతా, లోపల తీసుకోపోతా.
ఏ వద్దు.
ఏమన్నది ముసలి ఏమన్నది పోరా రే.
మరి ఈయన దుంకు వాడుకో. లక్ష్మమ్మ నువ్వు ఇన్ని ఆలోచన కట్టు పోయి రాపో.
ఒరే నీ గుర్తు తెగిపోతుంది, నువ్వు ఏమన్నారా దిగుతారని నన్ను దింపించావు సలేని, మరి ఎందుకు దిగలేదు నువ్వు?
నువ్వు ఇట్లా చేస్తావు నాకు తెలియదు మరి నేను ఎప్పుడు.
మరి నేనేటో చేసాను? మరి స్విమ్మింగ్ పూల్ ఇలాగ చేస్తారు, గుడ్డ
నేను ఇప్పుడే తిన్నాను.
రైట్ రైట్.
మూసేసుకుని ఇలా చేస్తారు ఎవరినైనా?
ఏమన్నాడు అత్త, ఏమన్నాడు?
సరే మరి ఇంకా
ఏమో మరి ఇలా చేస్తామని తెలియదంట.
ఏంది సెక్సా?
నీ మొఖం స్విమ్మింగ్ పూల్ స్నానం చేసావు ఎప్పుడు? నేను చూసావా సినిమాల్లో చూసావా స్విమ్మింగ్ పూల్
అయ్యో లక్ష్మమ్మతో నువ్వు స్నానం చేసి మిస్ అయినవురా నువ్వు.
అదృష్టం ఉండాలి,
స్నానం చేస్తున్నారు?
ఏందిరా నువ్వు?
అదృష్టం ఉండాలి, అదృష్టం ఉండాలి.
ఇట్లారా.
అయ్యో
అరే అబ్బో
అరే నువ్వు లక్ష్మమ్మతో స్నానం చేస్తే నీ లైఫ్
మూడుకున్న
డైలీ కాదు నక్కు బాబా చాయ్
ఎంజాయ్ అవుతుండే. ముసలిది పాక్కుంటూ మీదకి ఎక్కుతుంది. ఇగో
కాదు కాదా
పోయిరా పోయిరా పోయిరా, పోయి పోయి మొత్తం పోయి.
పాదాలు వంకరలు అయిపోతున్నాయమ్మా. పాదాలు వంకరలు అయిపోతున్నాయి. పాదాలు వంకరలు,
ఏమైతుంది
అన్న వెళ్దాం, ఫోన్ వస్తుంది.
పాదాలు వంకరలు అయిపోతున్నాయి.
5 మినిట్స్.
పాదాలు వంకర్లు అయిపోతుంది, ఫిట్స్ వస్తున్నట్టు పారా.
నువ్వు అందరితో ముచ్చట బోల్రా భయ్.
తాళాలు గుర్తు చేతులు పెట్టరు.
అరే ఒక ఫోటో దిగిపోరా శివ.
చలో పోమా ఇక.
అత్త ఏం చేస్తున్నావే?
ఏ వద్దు, 2 నిమిషాలు ఎంజాయ్.
అబ్బో నీ నవ్వులనా కట్టే,
నేను కూర్చోవాలి.
ఏమన్నాడు? 5 నిమిషాలు ఆమె చూసి భయపడుతుంది.
ఏం నవ్వుతున్నావే తల్లి?
ఏం కాదు.
ఏ అనుష్క చూసినట్టు లేదురా తమ్ముడు.
నన్ను పొగిడితే ఇంకో సేపు చేస్తాను కదండి. ఇదిగో కాలు చూడండి ఎలా వంకర అయిపోతుంది. ఓ నాయనో కరెంట్ పోయిందమ్మో.
అమ్మ అరే కరెంటు పోయినప్పుడు లోపల గుంజుర్రా ముసల్దాన్ని.
కాదు కాళ్ళు వంకర
లైట్ బంద్ చేయరా లేకపోతే
ఏ వద్దు, బంద్ చేయకురా.
అమ్మో అరే ముసల్దానికి ఏమన్నా అయింది రావు?
కాళ్ళు వంకరలు అయిపోతున్నాయి.
అయిపోయింది అయిపోయింది.
అయ్యో
కాళ్ళు వంకర్లేదమ్మా.
నీరసం బాబోయ్.
నీరసమా? ఇప్పుడే కదా నేను 2 గిన్నెలు తింటివి. అమ్మో అమ్మో దీని యాక్టింగ్ దెంగో, మామూలు యాక్టింగ్ కాదయ్యో.
రియల్ యాక్టింగ్ అమ్మో.
అమ్మో అరే ఆ
ఆ తాళాలు గుర్తు చేతులు పెట్టరు.
ఎవరు తాళం గుర్తు పెడతావా?
తాళాలు తీసుకురారా, ముసల్దానికి పిడిచొచ్చింది.
వీక్ అది.
ముసల్దానికి పిడిచొచ్చింది, తాళాలు పెట్టుర్రు చేతులు చచ్చేటట్టుంది.
అయ్యయ్యయ్యయ్యయ్య.
అగో
బయటకు వచ్చేసాయి.
వరల్డ్ రికార్డు కప్పు కొడుతుంది.
తీరా తీరా తీరా. హలో
కార్చుకునేటప్పుడు మీరు ఎందుకు దిగమన్నారు దీంట్లోని చెప్పండి.
అక్కడికి ఇక్కడ మునిగి వెళ్తావా?
తేడా వస్తారా ఆ నుంచి ఇట్లా.
అటు మునిగి
అరే ఇటు వీడియో పెట్టరా. ఈ నుంచి మునిగి అటు తేలా అటు తేలా.
అక్కడికి ఇక్కడ వద్దాం, లైట్ ఫోకస్ బాగుంటుంది.
సరే రైట్.
ఏమైంది? అరే ఏమైంది మరి? ఎందుకే నీ ఏజ్లా నువ్వు స్విమ్మింగ్ పూల్ నీకు అవసరమా చెప్పు?
నిన్న టైంకి ఫుడ్ లేదండి, వాళ్ళ టైంకి ఫుడ్ లేదు.
ఏ తీరా రే.
అయ్యయ్యో ముసలి స్విమ్మింగ్ పూల్లో దిగి ఇంకో చక్కెర వచ్చిందంట, ఇగో గడ్డ మీద తీసుకొచ్చి వేసింది.
అరే వీడియో తీ. అట్లా కదరా బుద్ధి తీయాలి.
అత్త ఓకేనా? తీసుకోవాలి దవాఖానా తీసుకోవాలా?
వీడియో తీసేయండి బాబు, వీడియో తెస్తే ఇంకా
వీడిది కదా.
రెడీ.
వద్దు మళ్ళీ లోపలికి ఎందుకు పోతున్నావు?
లోపలికి కదండి, ఇది లెగనివ్వదు.
పట్టుకోవాలా?
రెడీ 1 2 4 రైట్.
అరే ముసల్దానికి ఏమైనా అయిందిరా?
అబ్బో ఓకే దొరికి బాగానే వచ్చిన.
ప్రాక్టీస్ ఉంది.
వీడికి వచ్చిన
ఏమైందత్త?
అయ్యో అరే అటు పెట్టరా లక్ష్మమ్మ. లక్ష్మమ్మ ఏమైంది? What happened?
అరే ముసల్దానికి ఏమైందిరా చరణ్? అరే
కాళ్ళు కాళ్ళు వంకర పోతున్నాయండి.
ఎడపోయి
పిలుసు పిలుసు ఆకులు మరిగంగి అవుతాను.
ఎడబెట్టు.
ముట్టుకుంటే ఇంకా నొప్పి వచ్చేస్తుంది.
జాని జాని భాయ్
అవునా
అవును
ఏమైంది చూడరా,
చలికా?
జాని భాయ్ జాని భాయ్ జాని భాయ్
అరే చూడరా చూడరా, ఏమన్నా కాగా ముసల్దానికి
ఏం కదా కదా.
పిలుచుకున్నది ఆకు మరిగంగి.
ఫోటోలు కూడా తీరా తమ్ముడు, అట్లా కూర్చున్నావు. ఫోటో తీ, అందులో ఫోటోలు తీ అట్లనే. అది పక్కన నొక్కు వస్తుంది బయటది.
పిలుసు పిలుసు ఏమైతుంది చెప్పు నీకు?
వంకర పోతున్నా నీరసం.
చలికి అట్లా.
మరి ఎందుకు దిగినావు?
నీ ఏ కాదు, నీ ఏజ్ ఏంది, నీ గేజ్ ఏంది, నీకు అవసరం అని?
ఆశపడి దిగినావు.
ఏ ఎంజాయ్ అదో ఎంజాయ్.
నీ ఏజ్కి నువ్వు చేసే పనికి ఏమైనా పొందడం ఉందా?
ఒరే, నువ్వు బయటకు వచ్చినాక నీ సంగతి చెప్తారు.
పద్దెనిమిది పడుతుంది దిగుతుంది.
అత్త ఏం హాస్పిటల్
అట్టారు అదే
అమ్మా ఇది
చల్ రైట్.
జానవి
వీక్నెస్కి హాస్పిటల్కి
ఒరే
అట్టర్సలు పట్టుకుని
అక్కర్లేదు,
మరి ఎట్లా ఏం చేద్దాం?
కూది రాకు.
పర్వాలేదు 10 నిమిషాలు ఎలా అంటే తగ్గిపోతుంది.
గడ్డ మీద రా మరి, కుర్చీ మీద కూర్చుందిరా.
అసలు లెగాలి కదా.
మెల్లగా నడుస్తావా? పట్టుకో చెయ్యి.
వద్దమ్మా ఆగనే ఉండేది, నా పాదం వేయనివ్వదు, మీకు తెలియదు. మీకు
జుమ్ పట్టిందా?
వంకరలు తిరుగుతూ ఉంటాయి. అది చూసారు, అది ఎలా లేచిపోతుంది చూసారు పాదం. మరి అది అలా వంకర అయిపోయినప్పుడు బాధ అంతే.
ఏం చేయాలి ఇప్పుడు దాన్ని?
5 నిమిషాలు.
చూడు ఎట్లా అయిందో ముసలిది ఉన్న కాడ ఉండక స్విమ్మింగ్ పూల్ దిగి అగో ఆ కథ కార్ఖానా.
అమ్మ ఇదెందుకు వీడియో తీస్తున్నావు? మా నొప్పులు పడుతున్నానని తీస్తున్నావా నువ్వు? తీసే తీసేయి
ఏ ఉండను
ఎందుకు అయిపోయిందా?
రేపేమన్నా అయితే ప్రూఫ్ ఉంటుంది.
వద్దంటే స్విమ్మింగ్ పూల్లో దుక్కింది.
ఏముంటుంది ప్రూఫా?
ప్రూఫ్ మరి
క్లారిటీ తోటి మరి.
తీసేయమ్మా, తీసే వీడియో తీకుమా.
తీయకురామ్మా ముసల్దాన్ని మళ్ళీ ఎవడు విలువడు షూటింగ్. ఏమైంది అత్త, ఏం చేద్దాం చెప్పు. డాకోన పోదామంటే డాకోన పోము.
సరిగ్గా అక్కడ కొట్టానంటే నేను నొప్పితో బాధపడుతున్నాను.
కొబ్బరి నూనె రాయి, మంచి నూనె రాయి, మంచి నూనె రాయి, గ్యాస్ పెడితే అయిపోయింది.
ఆగండి, 5 నిమిషాలు అయితే తగ్గిపోతుంది.
మళ్ళీ అదే అంటున్నాను, నువ్వు కింద మీద చేసినావు అనుకో మాకు లేని పోని తలకాయ నొప్పి.
అమ్మా ఇటు రాగరే ఉండి
ఆ మెడకాయ మెడకాయ నెత్తికాయ.
ఏయ్ కోపం వచ్చిందంటే బిడ్డ మరి మంచిగా ఉంటుందా మరి?
ఏ అమ్మమ్మ అమ్మమ్మ కంటే ఇష్టం.
ముసలోనే చంపితే ఇంక నువ్వెంతరా?
అంతేనా?
నెక్స్ట్ కాల్గేట్ మీకే.
అగో నెక్స్ట్ కాల్గేట్, టార్గెట్ కాదు కాల్గేట్, కోల్గేట్. ఇప్పుడు
మనిషిని ఏదో అలా పైకి ఉన్నానండి, పట్టలేదు.
నీకు తెలుసు కదా నీ ఏసి వాడు దిగమనకు ఎవరు దిగమనకు నిన్ను చెప్పు.
వాడేడి అడుగు, నువ్వు రారా, నువ్వు ఎలా చెప్తాను ఒక్కసారి.
వాడేదో దిగమన్నాడు
పొద్దున్న తినేస్తాడు aunty swimming pool, aunty swimming pool.
కానీ ముట్టుకోలే పట్టుకోలే కదా.
ఆడు నా అన్నం చూడటానికి వేసాడు ప్లాను.
చూసాడు లాస్ట్కి బయట కళ్ళు బయట కనిపిస్తే అప్పుడు
చూశాడు
నా కొడక, అరే నువ్వు ముసల్దాన్ని చూద్దామని, అరే ఇదంతా
బయట.
వేసాడు.
లొల్లి స్విమ్మింగ్ పూల్కి అడిగించినావు అంటే నాకు అర్థమైంది అప్పుడే.
అమ్మా అండర్వేర్ ఇప్పేసిన.
అంటే నన్ను ఇప్పేయమంటావా?
ఆహా కాదమ్మా జరగటు.
ఏంటి ఇలాగా
వెళ్ళు జాగ సరిపోతలేదారా?
ఇది ఒకసారి లాగినా
అమ్మో లాగనీకి రెడీగా ఉంది ముసలి. పట్టుకోవాలా?
స్టార్ట్ అయింది.
చచ్చేటట్టుంది అయ్యా ముసల్ది. చూడురి, నేను అప్పుడే చెప్పిన ఈ నీకు వద్దే ఇవన్నీ కావు, గుంతకు పోయేదాని ఇదంతా ఎందుకు అంట నేను.
ఏమనుకో చెప్పండి మరి. కార్డులో పంపిస్తాడంటమ్మా, కార్డులో పంపిస్తాడంట.
అయ్యో
కూర్చోబెట్టరా ముసల్దాన్ని.
వద్దు, బట్టలు మార్చేసుకుంటా లోపల ఉన్నాయి పెట్టిన ఏం చూస్తారు?
ఏడా ఆ రూమ్లో కెమెరాలు పెట్టి రషి నువ్వు అటే పోతావు మళ్ళా.
అందరూ నాకు ఏం చూస్తారు?
అరే ముసలిది లోపలికి పోతుంది చూసినట్టే భయపడగల డోర్ పెట్టిరా.
వీడియో అవన్నీ ఏం తీస్తుర్రే?
అత్త ఏమైంది అత్త, ఎందుకు భయపడ్డాడు?
ఏమో మరి.
పోరా ముంగట పోరా రే.
అరే ఏమైంది చెప్పురా.
ఏం కాలే.
మాట మా
ఏ
ఏ శివారే
నీ అవ్వ ఇప్పుడే కూడా దూకుతాడు పోయి నీళ్ళు. ఆడ ఎవరు ఉన్నారు? కాదు మామూలుగా చెప్పు. ఇగో అత్త అత్త ఆగు.
ఎందుకు భయపడ్డాడు?
ఏమో మరి
ఏ
రాబే
ఎందుకు
ఎందుకు భయపడ్డావు ఇప్పుడు?
ఎందుకు భయపడ్డావు?
లాగుతున్నారమ్మా?
కాదు, ఏమైంది చెప్పురా నీ అవ్వ.
వాటర్ భయం, అంతకన్నా ఏం భయం ఉంది?
వాటర్ ఆడు స్విమ్మింగ్ పూల్లో డిప్పిలు కొడుతున్నాడు నువ్వు.
ఏమ్మా
ఎందుకు భయపడ్డావురా?
అయితే వాడు ఇప్పుడు ఏమన్నాడు తెలుసామా?
ఆ,
అన్న ఆమె బట్టలు వేసుకున్నాడు మంచిగా ఉంది కానీ అన్ని ఇప్పుడు దగ్గర గట్లే
ఆ. నేను ఇప్పేనా? నేను ఇప్పేనా?
నేను ఇప్పుడే.
మరి
నువ్వు ఇప్పినావు అమ్మ నా కొడుక.
ఇప్పుడే.
అరే ఏం చేసినారో లోపల
అనేది ఎదురుదా?
ఓ మాయిగా. ఫ్రెండ్స్, ఇవాళ లక్ష్మమ్మతోనే ఒక మంచి స్విమ్మింగ్ పూల్ వీడియో అయితే వచ్చింది. మస్తు స్విమ్మింగ్ చేసింది. పోరానికి చూపించకూడని చూపించి మడగొడిపిందని ఆడు మొత్తం మళ్ళీ జీవితంలో మళ్ళీ ఎప్పుడు కూడా ఆడు స్విమ్మింగ్ పూల్ పోడంట.
జీవితంలో ఫస్ట్ టైం అట.
అంతే కదా డియర్ ఫ్రెండ్, ఏ గంట అవుతుంది డ్రైర్ వేసుకోవాలి ఫ్రెండ్స్, సారీ. అయితే ఏం చెప్తుంది? అందగత్తెను మందగత్తెను నేను కార్డ్ నెంబర్ లౌడ ఏదో చెప్తుంది కదా అమ్మా.
5 నిమిషాలు.
ఇప్పటికి నీకు ఈడేమైంది?
కాళ్ళు వంకరలైనాయి.
ఎందుకు
నువ్వు పెట్టి పొద్దున్న సాయంత్రానికి ఫుడ్ పెట్టావు, కాళ్ళు వంకరలు అయిపోయింది. అర్థమైందా?
ఎందుకైనా ఇంకోరా ఫుడ్ ఫుడ్ కాదు, ఫిడ్ కాదు ఫ్రెండ్స్, ఏజ్ ఎక్కువైంది, కాళ్ళు వంకర పోయినాయి.
ఏం చూస్తున్నా? ఫుడ్ సరిగ్గా లేక పొద్దున అక్కడ సాయంత్రం ఫుడ్ లేదు, ఇవాళ ఫుడ్ లేదు. పోనీ ఏజ్ ఎక్కువైంది.
నాకు ఎంత భయమైంది తెలుసా, ముసలిదానికి ఏమైనా అవుతుందని.
చెప్పు, డాక్టర్లను అడుగు, ఏజ్ ఎక్కువైతే కార్లు వంకలు అవుతాయా అని అడుగు.
బెల్ట్ అమ్మకు రక్తం తక్కువ ఉంది, రక్తం
వీక్నెస్ వల్ల కార్లు వంకలు.
వీక్నెస్ వల్ల అట్లా అయిందంట.
తక్కువ ఉంది.
ఇగో
కాళ్ళు వంకర అవుతుంది, చేతులు వంకర అవుతుంది, మూత వంకర అవుతుంది మీది.
అవును, మీకు తెలియదు ఇంకానే.
పిడిసి వస్తుందిరా నాయన, ఎక్కడికైనా వీడియోలకు తీసుకోపోతే మా అత్తని మంచిగా చూసుకోరు, మళ్ళీ మంచి కూడా బిడ్డ వీడియో తీసుకున్నాడు కాదు.
మరి జాగ్రత్త. నా జోడు ఎక్కడ పెట్టాను?
జోడ్లా ఏవో గడున్నాయో
చూడు జోగో ఈడ ఈడున్నాయి. ఇగో ఇవే కానీ జోలు. ఇగో చెప్పులు ఈడ పోయి ఇప్పిపోయింది, మళ్ళీ చెప్పులు పోయినా అని మొత్తుకుంటుంది. తీసుకో.
జాగ్రత్త అమ్మ, బట్టలు తెచ్చుకో.
మర్చిపోయావు,
ఇటు మర్చిపోతే పొరలు మళ్ళీ రేపు పొద్దున్న తెప్పిస్తావు.
లేవు లేవు.
వాళ్ళు వేసుకుంటారు మళ్ళా.
మరే నా ఏం వేసుకుంటారులే, నేను ఆడవాళ్ళ.
సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే ఇలా మా అత్తతోని
ఎలా అయితే వీడియోలు సెట్ చేసేసారు, స్విమ్మింగ్ పూల్ కూడా సెట్ చేసి.
సెట్ చేసుకున్నాడు. సో కాబట్టి బాగా వచ్చింది మస్తు.
మీరు ఒక్కైనా దిగలేదు, దిగుంటే బాగుండేది.
ఇటా రే పిల్లలు, అలా మీరందరూ ఇటారే ఇద్దరు ఇట్రా
మా వాడు దిగింది కానీ అవ్వదు. ఇటు రారా అందరు, ఇటు రారా రే, రారా ఇటు రారా.
శ్యామనా
రా శాంబాయ్,
నిలబడరా.
ఏ రారా రారా, ఏ వద్దు జాని
ఏ రాబే, ఏ
జాన్వై పొలిటికల్ ఉన్నాడు.
ఏమవుతుంది జానుభాయ్, ఎందుకురా
ఇగో ఈ పిల్లలందరూ మనకు హ్యాపీగా
చాలా ఇవాళ హెల్ప్ చేసిరు.
మంచి మంచి కుర్రోళ్ళు అందరూ కూడా, మంచి
హెల్ప్ చేసారు. ఇక్కడ నుంచి ఎప్పుడన్నా వస్తే ఒక రోజు ముందే వస్తాం.
దా అత్త దా.
ఈడ వీడు తమ్ముడు, వీడు మంచి సింగరు, ఆర్టిస్టు,
అందరూ కూడా మంచోళ్ళేమ్మా. వీడు ఎందుకో మరి నీటిలో ఏడ్చేస్తున్నాడు.
నువ్వేమో చూపించినావంట వానికి?
నన్ను చూసి అడుగుతున్నాడు.
కాదు, ఏం చూపించినావు అత్త వానికి?
గ్రాంధరవాసి బలిలాగా ఉన్నాను.
ఆడి పాపం నీటిలోనే దిగలేదు వాడు.
నీటిలో కాదు, అప్పటిదాకా బాగానే డిప్పులు కొట్టిండు, డిస్కులు
ఏమ్మా వీడు దిగుతాడా
సరే నీ పేరేం పేరు?
కొట్టాను పని.
నీటిలోని?
ఒకటి చాగురు అబ్బా, నీ పేరు?
అబ్బు అబ్బు
నీటిలో దిగుతాడా చిన్న?
స్వామి. ఎవరు? తాండనా?
శివ
శివ. వీడు శివ అని తమ్ముడు, వీడు అక్బర్, ఎండి అక్బర్.
నీటిలో దిగుతాడా అంటే నీటిలో వాడు దిగుతాడా? మరి ఎందుకు ఏడ్చాడు ఎలాగా?
ఆగమ్మా, ఓ ఓ ఆగమ్మా,
నీ
ఇంటర్వ్యూ
నువ్వు ఆగా.
ఒరే, నా గురించి వచ్చావు నువ్వు. నేనేమో దెయ్యంలా కనిపించానా?
కాదు, అవి కనబడని కనబడే అనడానికి.
నాటకం ఆడకుండా మీరు ఓవరాక్షన్ చేయకండి.
వీడియో కదా మీరు.
సరే సరే, ఫైనల్గా ఏదైతే ఇగో వీళ్ళందరూ వచ్చారు, ఒక మంచి బ్లాక్ వచ్చినాం. మా ఇద్దరు పొరాలు కూడా వాళ్ళు తిరుగుతున్నారు అటు, దోసు వాడు కూడా అటు తిరుగుతున్నాడు. So thank you so much తమ్ముడు, మీరు వీడియోలో వస్తారు,
సరేనండి, ఇవన్నీ కూడా మీరు ఏదో ఏదో అనేసుకోకండి.
ఏ
నేను మళ్ళీ వస్తా.
మేము అన్ని సరదాగానే చేస్తాం.
అట్లేం లేదు, అట్లేం.
Okay,
okay okay okay.
Swimming పూల్లో దిగామంటే నిక్కరు ఫ్రాక్ తోటి దిగాలండి ఎవరైనా. ఇవి వద్దు తెలియదు.
మరి ఈయన ఎందుకు భయపడ్డాడు?
మా అన్నయ్య చెప్పనివ్వండి, వీళ్ళకి తెలియదు.
నేను భయపడలే.
నేను ఎంజాయ్ చేశాను అంతే,
భయపడ్డాడు.
Okay okay.
అంతకన్నా ఏంటి కాదండి. ఇక్కడ అన్ని వీడియో పరంగా చేసుకున్నాను సరదాగా అంతే. మీరు నచ్చి ఏమైనా బ్యాడ్ పెట్టారనుకోండి, నా శరీరం నా ఇష్టం, మీకు ఇష్టం లేదు చూడటం మానేయండి అంతే తప్ప. ఇవాళ బూతుల రామాయణం చదివించాను కదా, రేపు కూడా మీకు బూతుల రామాయణం రానివ్వకుండా చూసుకోండి.
చలో, thank you friends, bye bye.
Hi friends.
Bye bye.
Video.